Now I am in charge. నేను చెప్పినట్టు మీరందరూ వినాలి. మీరు వెళ్ళి
సరే.
పోవాం പറഞ്ഞു. వెళ్ళమంటే వెళ్ళటమేనా? నాడా ఇలా రా. మీరు రూమ్కి వెళ్ళి సామాన్లని ప్యాక్ చేసుకుని బండి దగ్గర రెడీగా ఉండండి.
మరి నేను
నేను I'm sorry.
It's all right, కానీ అన్యాయం రాదు.
అది నువ్వే ఆల్ రైట్ అంది.
సారీ.
It's ఆల్ రైట్ అన్నావు.
ఎక్కడ పెనరా?
సారీ, మేము రూమ్కి వెళ్ళి అన్ని ప్యాక్ చేసి అవన్నీ ఈ లాండ్రీ బ్యాగ్లో వేసి.
ఇదిగో నోరు మొయ్యరా. ఈ లాండ్రీ బ్యాగ్ లో వేసి దాన్ని కారులో పెట్టి కారుతో సహా బ్యాగ్ లో పెట్టి ఎందుకు రా కొట్టుకున్నావు? టెన్షన్ లో ఉన్నాను రా.
చెయ్యి తీరా, చెయ్యి తీరా.
మరి నువ్వు?
ఇప్పుడు మనం అందరం కూల్గా ఉండాలి.
Okay
We must use our brains. Okay
okay.
ఏంట్రా చేస్తున్నావు?
చీమరా కుట్టింది, కోకోకూడదా? ఇదిగో.
గాడ్, ఏది మర్చిపోకూడదు. ఆ మంచం కింద చూడు, చూసావా? స్ప్రే మర్చిపోయాం.
అన్నీ నువ్వు చేసిన పనులేగా.
అన్నీ అంటే హత్య కూడా నేను చేశానా?
చచ్చ చచ్చ, అలాంటిదేం లేదు. హత్య నువ్వే చేసావు, అలాగే దీన్ని కూడా నువ్వే ఎక్కడ పెట్టుంటావని భయంతో ఏదో వాగుతున్నట్రా. నా బుజ్జి కత్తి దీంట్లో పెట్టేమా.
రామ్, ఇక్కడ ఒక సెల్ ఫోన్ ఉంది.
చూసావా? Good boy.
Thank you.
వాణ్ణన్నాను.
Thank you.
Body కాళ్ళు పట్టుకో.
ఏంటి నీ కాళ్ళు పట్టుకుంటాను రా? నేను వెజిటేరియన్ రా, నన్ను వదిలేరా.
కాళ్ళే కదా పట్టుకున్నది, బాడీ కాళ్ళు పట్టుకో.
ఎంత చెడ్డ బ్రాహ్మణిరా, శవాన్ని వహిస్తున్నారు.
అయ్యో చూసాడ్రా.
హలో.
నమస్కారం సార్.
దొంగనా కొడకా.
గట్టిగా పట్టు, చూసి జాగ్రత్త జాగ్రత్త, బాడీ వెయిట్ ఉంటుంది. ఓకే, పట్టు పట్టు. అయ్యయ్యో, జాగ్రత్త జాగ్రత్త, నిదానంగా. ఓ హలో
హలో.
ఏంట్రా ఇంకా రాలేదు?
ఏం చేసావురా?
లోపలికి వెళ్ళిపోయిందిరా.
తెరు, దీన్నేరా వెయ్యాలి.
ఓ, దీన్ని ఇందులోనే వేయాలా?
వచ్చిందా?
బాక్స్ మాత్రం వచ్చింది, ఇంకా బాడీ రాలేదు.
అయ్యో, బాడీ మధ్యలో ఇరుక్కుపోయినట్టుందిరా.
ఏంటి ఓ షిట్.
కూర్చోడానికి ఏదైనా కావాలి, సంథింగ్ లైక్.
ఇదిగో ఇది ఇది
you మెల్లగా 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 ఇట్లా కింద నుంచి అది లాగు రాగరా. ఎందుకు అరిచావు?
నేను ఎక్కడ అరిచాను?
నువ్వు హిందీలో అరవలా?
లేదే.
ఏమైంది? వచ్చిందా?
వచ్చింది,
కానీ రెండుగా వచ్చింది.
అయ్యో, కింద పడి బాడీ చీలి రెండయిందట.
ఏమైంది? రెండు?
సరే, రెండింటిని కట్టేసి తీసుకెళ్ళిపోండి.
ప్రాణాలతో ఉంది.
ఏమంటున్నాడు రావీడు?
అర్థం అవ్వలేదు.
ఏమిటది?
ఒకటి సర్దార్జీ బాడీ.
ఓకే ఓకే.
ఏంటట?
బర్దార్జీ సాడీ అట.
సాడీ, నార్త్ ఇండియన్ సారీ.
ఉండొచ్చు, అంటారు కదా. రండి, మన షార్ట్ కట్ లో.
ఓకే.
ఎక్కడికి రా?
షార్ట్ కట్
రారా ఇలా.
రామ్,
మీ ఇద్దరిని పెట్టుకుని నేను హత్య కూడా చేయలేను రా.
రే రే
బురుడే నాకు.
ఏంట్రా రెండు బాడీస్ మూడు బాడీస్ భయపెడుతున్నారు?
ఒకటి ఇక్కడ ఉంది, ఇంకోటి అదుగో నడిచి వెళ్తుంది చూడు.
నడిచి వెళ్తుందా?
बाहर जाने का रास्ता किधर है?
ఇలా వెళ్ళాలి సార్. Sir towel.
ए, रुको, मैं देता हूँ।
సార్ జట్టి.
मेरा लंगोटा है, साइज देखो, जट्टी मेरा नाम भी लिखा है।
ఎలా పట్టుకున్నానో చూసారా?
చూసారా?
ఎలా పట్టుకున్నానో చూసారా?
చూసారా అని
నేను
కాదు కాదు కాదు, అది వేరే చూసారా? ఏంటి చూస్తున్నారు మామయ్య?
లేదు, నీ భార్య ఉండాలి కదా.
ఆవిడ పోయిందిగా వెనక.
కాదు, మీరు వెళ్ళిన తర్వాత.
ఆ తర్వాత
ఆగరా, నా వైఫ్ గురించి నేను చెప్పాలా నువ్వు చెప్పాలా? అదే మా ఇద్దరిని రాజీ చేసి వెళ్ళారు కదా, కాసేపటి గొడవ జరిగింది, కోపగించుకొని కెమ్మరుగుడికి వెళ్ళిపోయింది.
ఏంటి నవ్వుతున్నే చెప్తున్నావు?
బయటికి మాత్రమే నవ్వుతున్నాను, లోపల ఏడుస్తున్నాను. అన్నిటినీ దాచిపెట్టుకోవాలి కదా. నవ్వుతూ బతకాలరా, నవ్వుతూ చావాలరా, పోతే పోని పోరా అని నేను వదిలేశాను. మీకెందుకు గొడవలను? బయలుదేరండి మామయ్య.
ఆగు, హైదరాబాద్గా వెళ్తున్నారు?
అవును,
నేను అక్కడికి వెళ్తున్నాను, మీతో పాటు వచ్చేస్తా.
సరే.
ఏంటి సౌండ్?
అది నేనే.
నేనే.
నేనే నేనే.
ఎవరు?
నేనే. లేట్ అయింది, బయలుదేర్రా అని తట్టున్నాను.
కరెక్టే, రావుగారు వచ్చేలాగా బయలుదేరదాం.
రే రామ్, ముసలోడు బండెక్కుతున్నాడు.
ఆగండి మామయ్య, ఆగండి, మీరు ముందు కూర్చోండి.
వచ్చేటప్పుడు వెనకే కదా కూర్చోబడినారు.
ఇప్పుడు బండి వెనక్కి తిరిగి వెళ్తుంది కదా, ముందు కూర్చోవడం కరెక్ట్. కూర్చోండి.
ఓ అర్థమైంది, అర్థమైపోయింది.
భయపడుతున్నారు, ఆయన అర్థం చేసుకున్నది వేరే. పోరా.
నన్ను బాడీ పక్కన బాడీ గార్డ్లో కూర్చోబెట్టారు, న్యాయమేనా?
ఏంటది బాడీ?
లేదు అది కాదు, బాడీ కారుకు వెనక షార్ట్ గా ఉంది, నన్ను వెనక కూర్చోబెట్టారు, తలక తగులుతుంది అంటున్నాను.
ఒకే కల్పులో ఫుల్గా కొట్టాయి. ఇదిగో ఐస్ కాఫీ.
ఏంటది? ఐస్ వేస్తున్నారు రేటి?
అదే
Ice coffee.
Ice coffee బాగుంటుంది, నాకు ఇవ్వండి.
సరే సరే, ఇస్తే పోయా.
ఏం తగ్గించొద్దు, ఇవ్వండి
ఏం లేదు, కలిపిస్తా బాగా.
ఇవ్వండి ఇవ్వండి.
తీసుకోండి మామయ్య.
తీసుకోండి.
Thank you thank you.
ఏమిట్రా ఇది?
ముసలోడు మొత్తం కొట్టేశాడు.
దివ్యంగా తులసి తీర్థంలా బేషుగ్గా ఉంది. ఇంకోటి ఇవ్వండి.
ఫినిష్ చేశారా?
చేసా.
ఇంకోటి ఇస్తాను.
రే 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 వద్దురా, పాపం అయిపోతారా.
అయిపోతే ఓ పని అయిపోతుందిరా.
మానవులంతా జీవిస్తే ఇలా పాదం నిల్ప చోటే
అయ్యో చాలు,
దీన్ని తోసేయడానికి చోటేదో ముందు అది చెప్పండి రా.
పోతే పోనీ పోరా పోరా.
ఆ బ్రిడ్జి కిందున్న నీళ్లలో తోసేద్దామా?
ఇది దాటేసాం, ఇంకో బ్రిడ్జ్ వచ్చినప్పుడు చూద్దాం.
నెక్స్ట్ బ్రిడ్జ్ వస్తే తప్పకుండా ఆపండి, డిస్పోజ్ చేయాలి.
దేని?
అవును, పోతూ ఉంటే ఐస్ కాఫీ, ఏసీ బండి, కడుపు ఉబ్బుతుంది. ఆపకపోయారా కారు కప్పు కొడుతుంది.
ఏ సైడ్?
మీరు అటువైపు వెళ్ళండి. రే పెద్ద ఆయన తోడుగా ఉండి పోయించరా.
60 ఏళ్ళుగా నేను ఒంటిగానే వెళ్తున్నాను, ఇప్పుడు తోడెందుకు?
లేదు, పడితే పట్టుకుందామని.
పట్టుకునే ఛాన్స్ నీకు ఇవ్వలే.
ఓ ఏంట్రా పడేశారు?
నువ్వేగా చేయి చూపించావు.
అక్కడున్న ఇటుకల బట్టీలో వేసి కాల్ చేద్దామని అంటారా నేను ఈ లోపల.
అయ్యో,
అయ్యయ్యో, నీళ్లు కూడా లేవురా.
ముసలివాడు వస్తున్నాడు.
ఏంటి అయిందా?
ఇక్కడ మొన్నదాకా నది ఉండేది, దానికి ఇంకెరెంటు నెల్లేగా.
వర్షం వస్తేనే కదా నది ఉండేది.
ఏంట్రా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నా?
ఒరేయ్, నా గురించి కాదు కదా.
రే నిన్ను కాదురా, కన్ఫ్యూజ్ అయిపోయాను.
Thank you.
సరే ఓకే, ఇప్పుడు ఎవరో దూకి ఆత్మహత్య చేసుకున్నారు అనుకుందాం.
చూస్తున్నాడు చూస్తున్నాడు. ఏంటి మూట కట్టుకున్న ఆత్మహత్య?
సరే మర్డర్, కానీ మనం చేయలేదు.
ఏంటి
అయిపోయింది అయిపోయింది, రారా.
రండి,
నాకింకా అవలేదు, ఇప్పుడు వస్తుంది.
ఏంటి? సరే రారా.
ప్యాంట్లోనే పోసాయి.
మూత్రం.
త్వరగా రండి, రాకపోతే బలవంతం చేయకూడదు. బండ్లు ఎక్కండి.
ఏమయ్యా, ఏదో ఫారెన్ వ్యాన్ వస్తున్నట్టుంది, ఆపోయా ఆపోయా.
సార్ ఆపో.
Stop stop stop. Van ఎక్కడి నుంచి?
అది జపాన్ నుంచి,
బండి మేక్ గురించి అడగలేదు, ఏ ఊరు నుంచి వస్తుందని అడుగుతున్నాను.
హైదరాబాద్ నుంచి
హైదరాబాద్ వెళ్తోంది, వస్తుందంటున్నావు.
వచ్చి వెళ్తున్నాం.
ఇలా వివరంగా చెప్పాలి.
ఊదు ఊదు.
ఎక్కువ తాగేశారు కదా.
నువ్వు ఊదనే అక్కర్లేదు, చూస్తేనే తెలుస్తుంది. ఏం పెద్ద అయినా తాగే వయసా ఇది?
ఈ వయసులో తాగపోతే తాగడానికి వయసే ఉండదు.
ఏంటి?
ఇలాంటి ఐస్ కోల్డ్ కాఫీ దొరకడం చాలా కష్టం. రామ్, ఇన్స్పెక్టర్కి కొంచెం పోసి.
ఊరుకోండి.
బ్యాక్ లో ఏముంది?
స్టీరింగ్.
మరి ఫ్రంట్ లో ఏముంది?
అది బ్యాక్ అండి.
వెనక ఏమున్నది?
వెనక ముందు ఒకటి ఉండేది, ఇప్పుడు అది లేదు.
ముందున్నదేంటి?
ఇంజిన్, హెడ్ లైట్, నిమ్మకాయ. దానికి ముందే ముందురా.
దాని ముందు ఇంకో బండి ఉందిరా సార్.
నేను అది అడగలేదు. వెనక ముందు ఏముండేది?
వెనక డిక్కీ.
ముందు వెనక ఏముండేది?
అది మ్యాగీ.
మ్యాగీయా?
మ్యాగీ అంటే స్టెప్ని అంటున్నాడు.
మ్యాగీ అని ఒక స్టెప్నియా?
మ్యాగీ స్టెప్ని కాదు, వైఫ్.
ఎవరికి?
వెనక కూర్చున్నోడికి.
ఏంటయ్యా వెనక ముందని కనిపించేస్తున్నారు? మీరందరూ ఎవరు? ఏం బిజినెస్ చేస్తున్నారు?
నేను చెప్తాను సార్, నేను ఇంతకు ముందు పైలట్ గా ఉండేవాడిని.
వెనకబడి ఇలా అయిపోయాడు.
మళ్ళీ వెనక్కి వచ్చామే.
ముందు మీరు ముందుకు రండి, చెప్తాను.
ఎవరయ్యా వెనక?
మేమే.
మీరు ముందున్నారయ్యా.
ఓ sorry.
This is my visiting card.
ఏంటిది? ఏం లేదు, తెల్లగా ఉంది.
వెనక చూడండి, కార్డు వెనక.
ఓహో, సంజీవి పర్వతం గ్రానైట్స్. సార్, మీది కంపెనీ కమిటీయా?
అవును. ఏ
సార్, మా బ్రదర్ కోదండం మీ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఏదన్నా కొంచెం హెల్ప్ చేయండి సార్.
<laughs> Don't worry, ఆయనకి ప్రమోషన్ ఇచ్చి సీనియర్ ఆఫీసర్ చేస్తాను.
Thank you very much sir.
Me co brother దండ మేం సెక్షన్?
కో బ్రదర్ దండం కాదు సార్, నా బ్రదర్ కోదండం క్వారీలో రాళ్ళు కొడుతుంటాడు సార్.
Okay okay.
ఒక దారికి తెస్తాడు.
Thank you, thank you very much sir. Sir, మీరు వెనక్కి తిరిగి వెళ్ళగానే ముందు కూర్చున్న మీ ఫ్రెండ్తో ముందు మా బ్రదర్ కొంచెం హెల్ప్ చేయమని చెప్పండి సార్.
వెనక ముందుగా చూద్దాం.
Thank you very much. ఉంటాను సార్.
ఆ డోర్ ముందుకు తోయండి, మీరు వెనక్కి
వెనక్కి వెళ్ళండి అయ్యా, బండి ముందుకు వెళ్ళాలి కదా.
ముందుకు పోరా.